హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు డెల్టా న్యూస్ జిల్లా ఎస్పీ తుషార్ దూది ఆదేశాల మేరకు తెనాలి డిఎస్పీ ఎం రమేష్ బాబు పర్యవేక్షణలో కొల్లిపెర మండల పరిధిలోని జముడుబాడు జముడుబాడుపాలెం గ్రామాల్లో తెనాలి సిఐలు ఎస్ఐలు మరియు కొల్లిపెర ఎస్ఐ కాటన్ చర్చి నిర్వహించారు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళిని పాటించాలని అధికారులు తెలిపారు కాటన్ చర్చిలో సరైన పత్రాలు లేని పద్దెనిమిది వాహనాలను గుర్తించి సీజ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు ఓట్ల కౌంటింగ్కు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అన్ని వర్గాల ప్రజలు సమయంలో పాటించాలన్నారు రాజకీయ దాడులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు గుంటూరు జిల్లా గారి అలాగే డిఎస్పి గారి పర్యవేక్షణలో తెనాలి రూరల్ సిఐ నేను న్యూ టౌన్ సిఐ గారు అలాగే కొల్లిపూర్ ఎస్ఐ గారు తెనాలి రూరల్ ఎస్ఐ గారు టౌన్లో అందరు ఎస్ఐలు కలిపి మా సిబ్బంది అందరితో కలిసి ఊర్లో కార్డనెన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది ఈ కార్డెంట్ సెర్చ్ ప్రోగ్రాంలో పదిహేడు బండ్లు మొత్తం సరైన డాక్యుమెంట్స్ లేని కారణంగా పదిహేడు బండ్లు సీజ్ చేయడం జరిగింది తదుపరి దాని ఓనర్స్ ఏదన్నా దానికి సరైన పత్రాలు తీసుకొని వచ్చి వాళ్ళ బండి వాళ్ళదే నిరూపించుకుంటే దానికి తగిన ప్రొసీజర్ ఫాలో వాళ్ళకి బండి ఇవ్వడం జరుగుతుంది లేన్స్ ఆ బండ్లు సీజ్ చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అలాగే రేపు జరగబోయే కౌంటింగ్ రోజు ప్రజలందరూ కూడా సమయంతో ఉండి ఎటువంటి గిల్లి గజ్జాలు పెట్టుకోకుండా ఒకళ్ళనొకళ్ళు రచ్చగొట్టుకునే దూరంలోకి పోకుండా ప్రశాంతంగా ఉండాలనేది మా పోలీస్ సైడ్ నుంచి మా రిక్వెస్ట్ ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే కఠినమైన శిక్షలు ఉంటాయి అలాగే వాళ్ళ మీద హిస్టరీ షీట్లు కూడా తెరవడం జరుగుతుంది పొలిటికల్ వైలెన్స్కి ఎవరైనా పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద హిస్టరీ షీట్లు కూడా ఓపెన్ చేస్తామని తెలియజేస్తున్నాము కాబట్టి ప్రజలందరూ కొంత సమయమంతో ఉండి మీకు ఏదైనా సమస్య ఇస్తే పోలీసు వారి దృష్టికి వచ్చి వచ్చి దాన్ని పరిష్కరించుకోవాలి కోరుకుంటున్నాము